అడవిలో ఉండి లేదా అరణ్యంలో గొర్రెలు మేపుకుంటూ సితారా వాయించుకుంటూ దేవుడి నామాన్ని స్తుతించాడు. ఏం జరిగిందట? దేవుడు అనుకున్నాడు, అడవిలో ఉండి అరణ్యంలో ఉండి కూడా నన్ను స్తుతిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ దావీదుని ఇక్కడ కాదు నేను ఉంచవలసింది, ఎక్కడ ఉంచుతాను? సింహాసనం మీద ఉంచుతాను. ఎందుకనంటే నా కోసం ఈ దావీదు ప్రతిరోజు స్తుతుల సింహాసనం వేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇతన్ని నేనేం చేస్తానంటే ఒక సింహాసనం ఎక్కిస్తానని అతన్ని సింహాసనం ఎక్కించి 40 సంవత్సరాలు ఏకచక్రాధిపత్యంగా ఆ ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలించే గొప్ప ఆధిక్యతను దేవుడు దావీదుకి ఇచ్చాడు. హల్లెలూయా. కనుక జ్ఞాపకం చేసుకోవాలి, ఏ వ్యక్తి అయితే దేవుడిని స్తుతించి ఘనపరుస్తాడో ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా ఘనపరుస్తాడు. దేవుని వాక్యంలో ఒక మాట మనం చూస్తాం, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను అన్నాడు దేవుడు. కాబట్టి దేవుణ్ణి ఘనపరిచిన దావీదును దేవుడు మర్చిపోలేదు. దావీదును దేవుడు ఘనపరిచాడు.